ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జాహ్నవి. హిందువులకి అన్నీ ఉన్నాయి. వేల సంవత్సరాల సంస్కృతి, ఇప్పటికీ మన జీవితాలకు ఉపయోగపడే ప్రాచీన విజ్ఞానం, అద్భుతమైన దేవాలయ వ్యవస్థ, ఇలా మనకి లేనిదంటూ ఏదీ లేదు. కానీ నేటి హిందువులకి కావలసిందల్లా ఒకటే, అదే సామాజిక ఆధ్యాత్మిక రాజకీయ చైతన్యం. అటువంటి చైతన్యాన్ని కలిగించడానికి అలుపెరగక కృషి చేస్తున్న సనాతన ధర్మ ప్రచారకులు RADHA MANOHAR DAS గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మనకున్నటువంటి ఆధ్యాత్మిక సనాతన ధర్మ సందేహాల్ని గురువుగారి మాటల్లో అడిగి తెలుసుకుందామా? నమస్కారం గురుగారు.
హరే కృష్ణమ్మ.
బ్రాహ్మీ ముహూర్తం గురించి చాలా ప్రత్యేకం.
అమ్మ అమ్మ
సో బ్రాహ్మీ ముహూర్త విశిష్టత ఏమిటి? ఈ రోజుల్లో యువత సనాతన ధర్మం వైపు అడుగు పెట్టాలంటే బ్రాహ్మీ ముహూర్తాన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే?
ఎవరైనా అమ్మ బుద్ధిమంతుడైన వాడు ఉదయం లేస్తాడు.
అంటే ఉదయం బ్రాహ్మీ ముహూర్త సమయంతో సహా
సమయం నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో. రేపైతే మేము ఇంకా మూడు మూడు పావు లోపల లేస్తేనే నాలుగింటికి మేము రెడీ అవ్వగలం, నాలుగున్నరకి హారతికి అందుకోగలం. అందుకే మీరు మ్యాక్సిమం ఇస్కాన్ టెంపుల్స్ ఎక్కడన్నా చూడండి, నాలుగున్నరకి హారతి ఉంటుంది.
హారతి
మీరు చూడండి ఎక్కడ మీరు వెళ్ళొచ్చు, అబిడ్స్లో వెళ్ళండి, లేదా మన సికింద్రాబాదు, లేదా బంజారా హిల్స్, అత్తాపూర్, ఎక్క ఏ కాదమ్మా ప్రతిరోజు ప్రతిరోజు అమ్మ.
ప్రతి ఏకాదశికి ఉంటుంది, ప్రతిరోజు నాలుగున్నరకి.
బాంబే లాంటి చోట చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బెన్సులు అది ఉంటుందని ఐదుకు పెడతారు, అంటే వాళ్ళు కరతాలు అది కొడితే నిద్ర డిస్టర్బెన్స్ అంటారని. కానీ నాలుగున్నర రైట్ టైం. ఆ టైంలో అంటే మా స్వీయ అనుభవం ఏంటంటే, ఇందాక ఆ మాల అక్కడ పెట్టాను చూశారు కదా, జపమాల.
జపమాల
మీరు అంటే ఆ టైంలో చేస్తే హారతి ఐదు ఐదు పావుకి హారతి అయిపోతుంది. అప్పుడు మాల పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అలా వెళ్ళిపోద్దమ్మా. ఊరికే అలా మాల అల్ల రై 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 అని అలా కింద జ అలా వెళ్ళిపోద్ది అంతే. చాలా అంటే ఎంత సులభంగా వెళ్ళిపోతుందంటే, హైవే రోడ్డు పొద్దు పొద్దున్న ఎలా ఉంటుంది, ఖాళీగా ఉంటుంది, తొక్కితే వంద పైన సర్రన వెళ్ళిపోద్ది కదా కారు, అలా వెళ్ళిపోతుంది జపం.
కాదు. అసలు ఎంతసేపు
ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు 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 మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి మన ఓఆర్ఆర్కి వెళ్ళండి చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ బయలుదేరి హైవే కనెక్ట్ అవ్వాలంటే గంట పైన పడద్దా? ఎందుకని? ట్రాఫిక్.
ట్రాఫిక్.
అలా బ్రాహ్మీ ముహూర్తంలో మైండ్లో ట్రాఫిక్ ఏమి ఉండదు, ఫ్రీగా ఉంటుంది. మీరు జపం చేసి, హోమం చేసి, శ్రవణం చేసి, స్వాధ్యాయం చేసి, అంటే ఆ టైంలో విష్ణు సహస్రనామం లేదా లలిత, భగవద్గీత, భాగవతం మీరు వింటారా, చదువుతారా, జపం చేస్తారా, రాస్తారా, ఏమన్నా చేయండి, అది చాలా వ్యాలిడ్గా సాలిడ్గా ఉంటుంది.
ఆ సమయంలో అసలు లేవాలంటే ఏం చేయాలంటారు?
మంచి విషయం. అక్షయ్ కుమార్ తెలుసు కదా, సినిమా హీరో, ఆయన మొన్న ఏదో రీల్స్లో ఎక్కడ చూసా, my sunset కా బాద్ మే కుచ్ నహీ కథ హై, కుచ్ భూక్ లగ్తా హై my థోడా సలాడ్ లేతా హై అన్నాడు. ఇంకా ఆవిడ ఎవరో హీరోయిన్ వాళ్ళు ఎవరో చెప్పారు వాళ్ళు, after sunset we don't eat. ఇప్పుడు నేను ఉన్నాను, మధ్యాహ్నం భోజనం చేస్తా, ఇంకా రేపు ఇంచుమించు మధ్యాహ్నం వరకు ఇంతే, నీళ్ళే
నేను ఆల్రెడీ గురువుగారు ఏం తీసుకుంటారని అడిగినప్పుడు అసలు ఏమీ తీసుకోరు, కేవలం వాటర్ మాత్రమే తాగుతారన్నారు.
అంతే అంతే. ఇంకా రా ఎందుకు ఇప్పుడు మీరు చూస్తున్నారుగా లైవ్లో, ఇంతే అమ్మా, ఇంతే.
అసలు అది ఎలా సాధ్యమో నాకు ఇంకా అర్థం కావట్లేదు. వాటర్ సరిపోతుందంటారా?
చాలా తప్పకపోతే పండు తీసుకుంటా, చాలా తప్పకపోతే ఇంకా ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకో ఇంటర్వ్యూకి వెళ్ళాం అనుకోండి, ఎగ్జాస్ట్ అయిపోతాం కదా, అలా అలసిపోతే ఏమన్నా రెండు పళ్ళు తీసుకుని అలా సర్వైవ్ అవ్వడానికి మాత్రం తప్పక తీసుకోవాలి తప్ప ఓ డజన్ ఇడ్లీలు దోశలు అవి తినడం అది డ్యూటీలా అసలు తినకూడదు.
నీరసం రాదంటారా?
మరి నేను కనపడుతున్నానుగా, నేను బోల్డ్ ట్రావెల్ చేస్తాను తెలుసుగా.
మాలాంటి వాళ్ళం అసలు ఉండలేము.
అంటే ఇది మైండ్ ట్యూన్ అయిపోయింది మీకు.
ఎస్.
నేను అదే చెప్తా, అబ్బా పొద్దున్న టిఫిన్ తినాలి, తర్వాత కాఫీ తాగాలి, తర్వాత భోంచేయాలి, సాయంత్రం స్నాక్స్ తినాలి, అదేదో రూల్ లాగా. మీరు ఇప్పుడు నేను రాత్రి వచ్చానా, ఒంటి గంట అయింది, స్నానం చేశాను. స్నానం చేయగానే ఆ వెయిట్ మిషన్ ఉంది, వెళ్ళి నుంచుంటాను. ఎంత ఉన్నాను అమ్మయ్య ఎనభై అంతే. ఏమన్నా పెరిగిపోయినా ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు అని చూస్తాను. ఎప్పుడు ఛాన్స్ ఉన్నా చెక్ చేస్తూ ఉంటాను. ఆ ఎనభైకి ఆ ఎనభై ఒకటికి మధ్యలో నేను ఉంటా అలా. కానీ మనం ఒక వారం రోజులు రెండు పూటలు తినేసాం అనుకోండి, హిట్ట ఎనభై ఐదుకి వెళ్ళిపోతాం, అసలు ప్రశ్నే లేదు.
పెరుగు అది
ఎందుకంటే నేను ఒక్క భోజనాన్ని ట్యూన్ అయిపోయాను, అంటే మైండ్ ట్యూన్ అయిపోయిందమ్మా.
మైండ్ ట్యూన్ అవ్వాలి ఫస్ట్, బాడీ కాదు అవ్వాల్సింది, సెకండ్ ఆప్షన్.
బాడీ వింటుంది, మైండ్ని బట్టి వింటుంది. ఇప్పుడు రేపు ఏకాదశి కదమ్మా,
అవును,
ఇవాళ భోజనం చేసాం, మళ్ళీ ఎల్లుండి భోజనం చేస్తాం. రోజుకి ఒక్క భోజనం, రేపు అది కూడా ఉండదు.
ఉండదు.
రేపు ఏ పండ్లో పల్లీలో వాటితో బండి నడిపేస్తాం. మరి ఎలా ఉంటాం? ఉంటాం. అది పొద్దున్న లేస్తాం, మళ్ళీ ఎల్లుండి మధ్యాహ్నం దాకా ఉండాలి, ఉంటాం. అంటే మనస్సుకు చెప్తాం, అమ్మ రేపు నీకేం పెట్టాం.
సో బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలన్నా ఫస్ట్ ట్యూన్ చేయాలంటారా మైండ్ని?
ఇప్పుడు ఆ ఆన్సర్ ఇక్కడ ఫుడ్ దగ్గర ఎందుకు చెప్పానంటే, నువ్వు రాత్రి పదకొండింటికి జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చి తినేసావు అనుకో, మూడింటికి ఎలా లేస్తావు చెప్పండి?
<laughs> అది
చెప్ప లేస్తారా? లేవలేం కదా.
మరి తినకపోతే ఆకలి ఇస్తూ ఉంటుంది.
ఈ ప్రశ్న నాకంటే పెద్ద ఆయన, ఆకలేస్తుంది కదండి బాబు, ఎలా నిద్రపడద్ది అన్నారు. ఇంకంటే ఇది మనకి బెంగ ఉండాలమ్మా, చింత ఉండాలి.
అది
ఇప్పుడు వీళ్ళకి నేను ఎప్పుడు చెప్పాను, మధ్యాహ్నం చెప్పాను, ఒరే మీరు నువ్వు మూడుకి లే, ఓకే, వాడు పైన స్నానం చేస్తాడు, నువ్వు మూడున్నరకు రెడీ అయిపో, నువ్వు నాలుగుకి రెడీ అయిపో, నాలుగు లోపల రెడీగా ఉండాలి, సరేనా?
ముందే ప్రిపేర్ అయిపోవాలి మనకు మనం.
వీళ్ళకి ఎప్పుడు ఇవాళ మధ్యాహ్నం చెప్పేశా, రేపు పొద్దున్న నాలుగింటికి క్యాబ్ ఎక్కేదానికి వాళ్ళకి ఇప్పుడు చెప్పేశాను, పైన బాత్రూమ్ వాడు వెళ్తాడు, ఇక్కడ మీరు ఇద్దరు రెడీ అయిపోవాలి, మూడున్నరకు ఒకటి రెడీ, అంటే ఏంటి దీని అర్థం ఏంటి? మైండ్ రేపు మంగళహారతి ముందుకు లేవాలి, నేను అలారం పెట్టేసుకున్నాను తెలుసా ఆల్రెడీ.
సో చూసారు కదండి, ఎంతో చక్కటి విషయ పరిజ్ఞానాన్ని ఆధ్యాత్మికత మీద మనకు చక్కటి పట్టుని కల్పించేలాగా ఎంతో చక్కగా నవ్విస్తూ మంచి విషయ పరిజ్ఞానాన్ని అందరికీ అందించారు కదా గురువు గారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో, మరో ప్రత్యేకమైన ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం. మీ జాహ్నవి.